నీ ఏమంటారు, ఎక్స్ లవర్ అనాలా, ప్రజెంట్ లవర్ అనాలా? ఆ లవర్ని కూడా పిలుద్దాం స్టేజ్ మీదకి. పేరేంటి?
జగదీష్.
జగదీష్ రామ్మ.
ఏంటి బాబు ఏదో ట్రోఫీ గెలిచినట్టు కూర్చో.
మళ్ళీ హీరోలాగా వచ్చావు.
ఇప్పుడే వరల్డ్ కప్ గెలిచి వచ్చినట్టు ఫీల్ అవుతున్నావు.
వాళ్ళిద్దరు ఎవరో తెలుసా?
తెలుసండి.
ఎవరు?
ఇద్దరు తెలుసా, ఒక్కళ్ళే తెలుసా?
ఒకరు బాగా తెలిసేమో.
ఒకరు తెలుసండి.
ఏం చేస్తూ ఉంటావమ్మా నువ్వు?
నాది ఎంబీఏ అయిపోయిందండి.
ప్రజెంట్ జాబ్ ఏం చేస్తున్నావు?
జాబ్ సెర్చింగ్ చేస్తాను.
సర్చింగ్ చేస్తూ ఇక్కడ వేరే జాబ్లో దిగావా?
ఆ అమ్మాయి ఎవరో తెలుసా?
తెలుసండి.
ఎవరు?
నేను సిగ్గుపడుతున్నాను, పెళ్లి చూపులు కాదు ఇది.
ఇంకేం సిగ్గేందయ్యా బాబు, చేసేయన్ని చేసి చెప్పు.
గడ్డ మీద చేతి సిగ్గుపడుతున్నా ఏంటి?
సిగ్గు కాదండి.
సిగ్గులేదా?
ఆ అమ్మాయి ఎలా పరిచయం నీకు? ఏంటి ఆ అమ్మాయికి పెళ్ళి అయిపోయిందన్న విషయం తెలుసు కదా నీకు?
తెలుసండి.
మరి పెళ్ళైన తర్వాత ఆ సంబంధం ఏంటి? పెళ్లికి ముందే మరి మీ ఇద్దరు రిలేషన్ ఉన్నప్పుడు పెళ్లి చేసుకోవాల్సింది కదా, అప్పుడు ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఇప్పుడు ఎందుకు ఆవిడ వెంట పడుతున్నావు?
నువ్వు చెప్పు, నీ వర్జన్ ఏంటో చెప్పు. మేము మాట్లాడేదేనా లేదంటే నువ్వు వేరేదేమన్నా మాట్లాడతావా?
నువ్వు చెప్పకపోతే 100 క్వశ్చన్లు తిరుగుతున్నా నా మైండ్లో తెలుసా?
మేము ఎదివరకు నుంచి అక్రమ సంబంధం పెట్టుకున్నామండి. అక్రమ సంబంధం పెట్టుకున్నాం మేము ఇద్దరం
ఎవరితో?
పెళ్ళికి ముందు నుంచేనా?
పెళ్ళికి ముందు నుంచి.
ఇప్పుడు సక్రమమా? అప్పుడు అక్రమం, ఇప్పుడు సక్రమమా?
కాదు, అంటే నేనంటే బాగా ఇష్టపడిద్ది.
మరి ఆవిడ నువ్వు ఇష్టపడతావా?
ఇష్టపడతాం.
బయలాటర్లు మరి ఇంకేంటి?
పెళ్ళికి ముందు ఎంతకాలం నుంచి పరిచయం మీ ఇద్దరికి?
మేము కాలేజీ నుంచి పరిచయం.
ఓకే, అప్పటి నుంచి ఫిజికల్ రిలేషన్ ఉందా మీకు?
మరి అలాంటప్పుడు పెళ్లి చేసుకో.
చేసుకోలేదు పెళ్ళి?
పెళ్లి చేసుకోకపోవడానికి కారణం ఏంటంటే
నువ్వు సెటిల్ అవ్వలేదా ఫైనాన్షియల్గా?
అవ్వలేదు. ఆయన వాళ్ళకి చెప్పాను, వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళు ఏమన్నారు, డబ్బులు ఆల్రెడీ ఉద్యోగం ఉన్న అబ్బాయికి పెళ్ళి ఇచ్చి పెళ్లి చేస్తాను అన్నారు. చేశారు.
సో జాబ్ చూసి అక్కడ చేసేసుకుందా ఆవిడ?
ఎందుకంటే మా దగ్గర డబ్బులు లేవు.
నాన్న వాళ్ళ హస్బెండ్తో ఒక 2 years బాగానే ఉందా అమ్మాయి? ఆ టైంలో కూడా నీతో మాట్లాడేదా?
నిజంగా మీ మధ్యన గ్యాప్ వచ్చిందా వాళ్ళు పెళ్ళయ్యాక లేదా?
వచ్చిందండి. అంటే ఒక 1.5 year, 1.5 year gap వచ్చింది.
ఆ తర్వాత ఉండలేకపోయారా? ఆ అమ్మాయి వచ్చిందా, నువ్వు వెళ్ళావా?
నేనేం మాట్లాడలేదండి, ఆ అమ్మాయే మాట్లాడింది ఫస్ట్.
అమ్మాయి
సరే, పెళ్ళి అయిపోయిన అమ్మాయితో నీకెందుకు? సరే పెళ్ళికి ముందు అంటే మీ ఇద్దరు లవర్స్.
నేను అప్పటికి మేడం గారు చెప్పినండి, పెళ్ళి అవుతుంది కాక నువ్వు నీ వ్యవహారం నువ్వు చూసుకొని నా వ్యవహారం నేను చూసుకుంటా అన్న. అన్న తర్వాత సంవత్సరం బాగానే ఉంది. ఇంకో సంవత్సరం పెళ్ళయి 3 సంవత్సరాలు.
అవును,
ఈ రెండో సంవత్సరంలో తర్వాతకి కొన్ని రోజులు అయిన తర్వాత
స్టార్ట్ చేసింది మెసేజ్లో.
నువ్వే నా వ్యవహారం అని.
అదేలే, వాళ్ళ హస్బెండ్కి ప్రాబ్లం బయటపడిన దగ్గర నుంచి ట్రాప్ తొక్కేసింది.
నేనేం మాట్లాడలేదు. మాట్లాడకపోయేసరికి మళ్ళీ తెల్లారి వారం నుంచి ఫోన్ లేక. నేను అప్పుడు చదువుకున్నాను MBA final year.
ఎందుకంటే వాళ్ళ ఆయనలో నచ్చింది ఏంటి, నీలో నచ్చింది ఏంటి?
అంటే నేను ఫిజికల్గా ఆమెకు బాగా సాటిస్ఫై చేస్తున్నాను.
అది మంచి బ్యాటింగ్ రా మీ అందరూ.
ఈయన ఏం మాటలు చెప్పాడు మీ ఆయన అవే చెప్పాడమ్మా, ఏమీ క్రియేట్ చేసి చెప్పలేదు అతను. నువ్వే మధ్యలో పెద్ద స్మూత్ గా చెప్తున్నావు మాకు విషయాలు.
మేడం, వీళ్ళిద్దరు కలిసి నాకు వీడియో ఇది కలిసి నాకు వీడియో కాల్ చేశారు మేడం.
ఏమా వీడియో కాల్ చేసావంటే నిజమేనా?
చేసిన మేడం గారు. అంటే
ఆ అమ్మాయి చేసింది నువ్వు మాట్లాడావా?
అమ్మాయి చేసేది నేను మాట్లాడాను.
ఒక మగపిల్లాడికి ఇంకో మగపిల్లాడివి అన్యాయం చేయడం తప్పని నీకు అనిపించలేదా?
వాడికి ఎందుకేం వచ్చింది మేడం, ఇద్దరు కలిసి.
ఉండు నాన్న, ఆయన ఏం చెప్తాడు విందాం.
మేడం గారు నేను చేయటానికి నా తప్పు కాదు. ఇప్పుడు ఒకసారి ఎత్తకపోతే ఓకే, రెండోసారి ఎత్తకపోతే బాగానే ఉంటుంది. అదే పనిగా పద పదా చేస్తుంటే ఎత్తకుండా ఉంటారా చెప్పండి?
కాదు, ఆ ఎత్తటం ఓకే, మీరు వీడియో కాల్ చేసి ఆ అబ్బాయికి లైవ్ చూపెట్టడం ఎందుకయ్యా? అంటే నీకు పవర్ ఉందనా?
పవర్ ఉందని కాదు సార్. సార్ ఇప్పుడు ఇవన్నీ కాదు, ఇప్పుడు అక్రమ సంబంధం పెట్టుకోవడం తప్పంటారా? చట్టంలో ఉందా ఏమన్నా అది?
అక్కడ అడుగు వాళ్ళని, ఆడియన్స్ అడుగు.
లేదులే అమ్మా, నువ్వు పెళ్లి చేసుకుంటావు కదా, నీ భార్య వేరే వాళ్ళతో పెట్టుకుంటా, నీకు ఓకేనా?
మమ్మల్ని ఎందుకు అడగడం? అప్పుడు అడుగు, అప్పుడు వస్తుంది ఆన్సర్.
అప్పుడు నా భార్య నువ్వు ఉంచుకున్నా.
నీకు ఓకేనా? సరే ఇప్పుడు ఆవిడతోనే ఉన్నావు కదా, ఈవిడ ఇప్పుడు మీ ఇద్దరు అక్కడ ఇంకోరితో సంబంధం పెట్టుకుంటే నీకు ఓకేనా?
అదే అదే మేడం, వాడి భార్య ఏరే వాడిని ఉంచుకుంటే అప్పుడు తెలిసిద్ది ఆ బాధ ఏంటో వాడికి.
చెప్పు.
భార్య
మీరు
అవును మేడం గారు, ఇప్పుడు
ఒళ్ళు కొవ్వెక్కి ఏ ఆడపిల్ల ఏ మగపిల్లాడు ఏం చేసినా పర్లేదా?
ఉన్నారా కానీ
కాదు మేడం గారు, ఇప్పుడు
మళ్ళీ దీనికి పెద్ద లైసెన్స్, అక్రమ సంబంధం సక్రమ సంబంధం అంటూ
చట్టం ఎక్కడ ఉందా అంట పెట్టుకోకూడదని అడగడం చూడండి.
మాట్లాడు, మేడంకి చాలా దగ్గర ఉన్నావు, మేడంకి చాలా దగ్గరలో ఉన్నావు నువ్వు.
కాదు మేడం, వాళ్ళిద్దరు ముందే ఉన్నప్పుడు అలాంటప్పుడు నాకు ముందే మరి నన్ను తీసుకుని నా జీవితం ఆగం చేస్తాను మేడం ఇద్దరం కలిసి అసలుకి.
వాళ్ళకి ఆ కల్చరే లేదు, నువ్వు ఎవడో నిన్ను ఎప్పుడో డిలీట్ కొట్టేసారు వాళ్ళు.
వీడికి రేపు ఇంకో పెళ్ళి అయినాక ఇంకో భార్య వాడు చేస్తే వాడు తెలిసింది ఆ బాధ ఏంటో.
వాడు చేసుకోడు వేరే భార్యలు ఉంచుకుంటాడు.
ఆయనకి అది లైసెన్స్డ్ సర్వీస్ అన్నమాట.
మీరు ఉన్నారా నా దగ్గరికి లేకపోతే మేడం వాడికి చంపేంత కోపం వస్తుంది.
ఫస్ట్ మీ ఆమెను కుదురు పెట్టుకో, నన్ను కాదు అనేది నువ్వు.
నా అబ్బాయిని ఎలా ఉంచుకున్నారా నాకు అర్థం కావట్లేదు. నువ్వు
నేను ఉంచుకోవాలా, అర్థమైందా?
ఇద్దరు కలిసి వీడియో కాల్ చేస్తారు కదా నాకు.
ఆమె ఫోన్ చేస్తే నేను ఎత్తిన, అడుగు అవసరం లేదు, మీ పక్కనే ఉంది అడుగు.
ఏమో చెప్పు సమాధానం.
ఏం లేదు మేడం.
నువ్వు ఫోన్లు మాట్లాడడం వల్ల అబ్బాయి మాట్లాడారు అంటున్నాడు.
లేదు, తను ఓకే అని చెప్పినాకనే నేను మాట్లాడినా మేడం.
సరే అవన్నీ వదిలేసి ఇప్పుడు ఎలాగో వచ్చింది కదా, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకో.
సరే అమ్మాయి ఇప్పుడు నిన్ను పెళ్లి చేసుకుంటుందంట, చేసుకో మరి.
నేను చేసుకోను మేడం గారు, నేను చేసుకోను.
వాడుకోవడానికి కావాలి, నా భార్యకి వాడుకోవడానికి కావాలి.
నీకెందుకు నాన్న, నువ్వు డైవర్స్ అడిగావు కదా, డైవర్స్ ఇప్పిస్తాం ఆగు. ఆ అమ్మాయికి బుద్ధి వచ్చే మాట ఒకటి చెప్పాడు అక్కడ, అందుకే నా భర్త కావాలి నా భర్త కావాలంటున్నావు. వీళ్ళిద్దరు ఇతను ఎట్టకు పెళ్లి చేసుకోవడం నీకు క్లారిటీ ఉందన్నమాట. చెప్పమ్మా.
తను చేసుకుంటానందుకే నేను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ఆమె అందే, నువ్వైతే ఫిజికల్గా నాకు కావాలి, నువ్వు బాగా ఫిజికల్గా హెల్ప్ చేస్తున్నావు, ఆయన అయితే నాకు వద్దు, ఎన్ని సంవత్సరాలైనా ఇట్లా ఉందాం అంది.
మంచి పెర్ఫార్మర్వి.
నేను అన్నా నువ్వు పెళ్లి చేసుకున్నావుగా, చేసుకున్న తర్వాత నీ పని ఏదో నువ్వు చూసుకుని నా పని ఏదో నేను చూసుకుంటా అన్నా. అన్న తర్వాత మళ్ళీ 2 సంవత్సరాలు.
సో మీ ఇద్దరి మధ్యన పెళ్లి అనే ప్రస్తావన రాలేదా?
ఈ అబ్బాయిని ఏమో అంటానికి కూడా అవసరం లేకుండా చెప్తున్నాడు సమాధానం.
ఏం తమ్ముడు, పెళ్లి అనే ప్రస్తావన రాలే.
లేదండి
ఏమ్మా వచ్చిందా రాలేదా?
అసలు ఆ మాట అంటే నేను బ్లాక్ లిస్ట్లో పెట్టినాను నేను.
లేదు మేడం, చెప్పిండు చేసుకుంటాను, పిల్లలు అయితే మన ఇద్దరం ఉందాము, పిల్లలు మనం ఉంటాము, వదిలేసిరా అని చెప్పిండు.
ఏమని?
మేడం సార్ ఒకటి చెప్పానా, ఆమె ఏమందంటే పిల్లల కంటానికే నాతో పాటు ఉండు, తర్వాత వద్దు.
నువ్వు ఇంకో అమ్మాయిని పెళ్లి చేసుకునేవాడివా?
నా మొగుడికి అదేంటి డాక్టర్ గారు ఏదో చెప్పారంట అని చెప్పి,
అదే పిల్లలు పుట్టే అవకాశం లేదని చెప్పారు
పిల్లల వరకు అయితే నాకు కావాలి, నువ్వు తర్వాత వద్దు అని అంది.
అని అందా అమ్మాయి.
అంది.
ఈ పెళ్ళి అనేది ఈ అమ్మాయి చెప్పేదంతా బోగస్, పెళ్ళి పెళ్ళి అని అంటుంది.
సార్ చేసేటట్టు అయితే అసలు నేను బ్లాక్ లిస్ట్లో నుంచే దీని సార్, అలా బ్లాక్ లిస్ట్లో పెట్టుకున్నా మొన్నటి.
ఇది పెళ్ళి అని మాట అనగానే బ్లాక్ చేసావు తన్ని. ఈ అమ్మాయినైనా చాలా మందిని బ్లాక్ లిస్ట్లో పెట్టావు.
సార్ నా ఫోన్ ఇస్తా, మీరు చెక్ చేయండి.
మళ్ళీ మాకా కర్మ ఎందుకు, ఫోన్ నెంబర్లు కాకుండా వేరే దొరికినాయి అంటే కళ్ళు తిరిగి పడిపోతాం.
నీ గురించి మాకు ఎందుకులే అమ్మా, ఆ అబ్బాయి ఏదో ఆయన బాధలు చెప్పుకోవడానికని ఇక్కడికి వచ్చాడు. ఇంతకు నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నావా లేదా?
లేదండి చేసుకోను.
లేదు, మీ ఆయనకు నువ్వు వద్దు.
క్లియర్.
నాకు వద్దు మేడం. తను వాడి ద్వారా పిల్లలు కానీ ఆ పిల్లగాని తీసుకొచ్చి బయట అనాథం తీసుకొచ్చి చదువుకుందామంటే మధ్య నేను ఏదాం కాదు.
అది అదేలే అదేలే, ఓన్లేండి, ఇష్టం ఉండే వాళ్ళు అలా చేస్తారు కానీ వదిలేదు.
నేను అంతో నాకు ఇష్టం లేదు మేడం.
ఇప్పుడు కొంపతీసి ఇప్పుడు మీ ఇద్దరు వద్దన్నారు, పిల్లల గురించి ఎక్కడికి వెళ్ళిపోద్దాం మళ్ళీ నాకు ఆ టెన్షన్గా ఉంది.
నాకు అయితే
ఆ అమ్మాయి ఇదే పనిలో ఉంది, భర్తలు అక్కర్లేదు కానీ పిల్లలు కావాలి.
కాదు, ఆ అమ్మాయి అడిగింది అనుకో, నువ్వు వద్దని చెప్పేసి ఆపకూడదా? నువ్వు కూడా సరే అని చెప్పేసి వెళ్ళిపోతే ఇంకా ఏమి నీ మీద కేసులు ఉండవు ఏముండవు అని చెప్పేసి ఆలోచించావా? ఎవరు ఎటువంటి కేసు పెట్టడానికి ఉండదని చెప్పేసి అనుకున్నావా? ఆ పోన్లే ఫ్రీగా అమ్మాయి వచ్చిందని చెప్పేసి వాడుకున్నావా?
చెప్తున్నాడు కదా అక్రమ సంబంధాలకు ఏమైనా కేసులు ఉంటాయా, ఎవరు పెట్టడానికి లేదు కదా అంటున్నాడు కదా అంత ధీమాగా.
ఎవరేం చేయలేరు మమ్మల్ని, మా ఇష్టం అని చెప్పేసా?
ఇక్కడికి వచ్చింది ఏదో ఒకటి చేయడానికి మేడం. ఏ కూడా ఏం చేయకుండా అయితే ఇక్కడ పిలవరు కదా.
ఇంతవరకైనా మీరు మాట్లాడేది? ఇంకేమైనా మాట్లాడతారా? ఇంకేం మాట్లాడరుగా. మేము ఆల్రెడీ మా టీంతో కొన్ని ఎంక్వైరీలు చేయించాం. మీ హస్బెండ్ ఎప్పుడైతే కంప్లైంట్ ఇచ్చాడో ఇది కొంచెం సెన్సిటివ్ కేసు అని చెప్పి మన వాళ్ళు కాస్త ఎంక్వైరీ చేశారు సార్. వీళ్ళిద్దరు ఇందా నుంచి ఏమైనా మాట్లాడతారేమో అని వెయిట్ చేస్తున్నా. ఆ అమ్మాయి అయితే శాంతం అబద్ధాలే, ఈయనైతే ఒక పాయింట్ని ఛాలెంజ్ చేసి మాట్లాడుతున్నాడు. అక్రమ సంబంధం పెట్టుకున్నాం, కోర్టులే సుప్రీం కోర్టులే చెప్పినాయి, లేకపోతే దానికి సంబంధించి చట్టాలే లేవు, మా మీద ఏ కేసు వేయలేరు కదా, అలా ఆయన ఏం చేస్తాడు అన్నట్టు మాట్లాడుతున్నాడు ఆయన. అంత ధైర్యం అయిపోయింది ఒక అక్రమ సంబంధాలు పెట్టుకున్న ఈ వ్యక్తులు పబ్లిక్ గా మాట్లాడుతున్నారు.
పబ్లిక్గా మాట్లాడు.
అసలు ఇది సమాజానికి ఏం మెసేజ్లు వెళ్తాయో, రేపొద్దుట జీవితాలు కుటుంబ వ్యవస్థ ఎటు వెళ్ళిపోద్దో, ఇప్పటికే సర్వనాశనం అయిపోయింది. అసలు మన టీంని ఎవరైనా లీగల్ హెడ్లు పిలిస్తే కనుక ఈజీగా చెప్పొచ్చు సార్. మనం చేసిన ఇప్పుడు ఎన్ని ఎపిసోడ్స్ లో ఒక్క 497 వల్ల సర్వనాశనం అయిపోతున్నాయి కాపురాలు, కుటుంబాలు అని. ఇక పెళ్లిళ్ళు చేసుకుంటారో లేదో తర్వాత ఇంకో 5 years 2 years చూస్తే మనకు వేరియేషన్ చాలా అర్థమవుద్ది. ఇప్పటికే లేటు మ్యారేజ్లు, పిల్లలు పుట్టట్లేదు, అప్పటికే ముసలోళ్ళు అయిపోతున్నారు. 40లకి 30లకి పెళ్లిళ్ళు చేసుకున్న గతికి వెళ్ళిపోయి ఇప్పుడు చేసుకోవడం మానేస్తారు కొంతకాలానికి. అమ్మా మీకోసం ఎంక్వైరీ చేస్తే ఈయన్ని పిలిపించటానికి నువ్వు ఖచ్చితంగా ఇదే అబద్ధాలు చెప్తావని మాకు తెలుసు. మీ ఆయన కంప్లైంట్ ఇచ్చి ఆ ఫోటో ఏదో ఇచ్చినాక మేము ఎంక్వైరీ చేస్తే మాకు ఫస్ట్ దొరికింది ఏంటో తెలుసా? మీ ఇద్దరికి పెళ్ళైన సంగతి మాకు దొరికింది.
ఓయ్
లేదు మేడం.
ఆయ్ సర్టిఫికేట్ చూపించినా గవర్నమెంట్ హౌస్ కి మీరు అప్లై చేసుకోలేదు, మీరిద్దరు వైఫ్ అండ్ హస్బెండ్ అని పెళ్లి సర్టిఫికేట్ పెట్టలా, పెళ్లి ఫోటో తీసుకురామా తీసుకురామా.
ఏం లేదు. ఏం లేదు మేడం. వల్ల.
మీ ఆయన్ని మేము డౌట్ పడ్డాం తెలుసా, నాన్న నీకు అసలు నిజంగానే పెళ్ళి అయిందా, వీళ్ళిద్దరూ ఆల్రెడీ 1 year back అన్ని అప్లై చేసుకున్నారు పెళ్ళి అయిందని అని అతను షాక్ అయ్యాడు. మేడం నాకు డైవర్స్ ఇప్పించేయండి అంటే మా దగ్గర ఉన్న ఎవిడెన్స్లు కాబట్టి ఇక్కడ దాకా వచ్చాడు అతను. అంత దారుణమైన పరిస్థితి అండి. ఇప్పుడు ఎంత డ్రామా ఆడుతున్నారు చూడు. లాగ్ ఒక్కడు పీకానంటే చెంపలు పగిలిపోతాయి ఒక్కొక్కరికి. ఇక్కడికి వచ్చినా కూడా మీకు అంత ధైర్యమా? ఏయ్ తలెత్తి చెప్పింది నాకు ఏదో వాగావుగా, పెళ్ళయిందా అవలేదా మీ ఇద్దరికి?
అయిందండి.
చెప్పు ఇప్పుడు.
ముందే పెళ్లి చేసుకొని నన్ను నా కుటుంబాన్ని మోసం చేశారు.
నాన్న నీకు డాక్యుమెంట్స్ ఇస్తాం, ఒక్క నిమిషం ఆగండి, మీరు అస్సలు టెన్షన్ పడద్దు. మీరు మేము ఏదైతే నీకు పిలిచామో, నువ్వు మా ఫోన్లో ఏం అడిగావు? మేడం ఆ అమ్మాయి ఇలా మాట్లాడుతుందండి, ఆ అమ్మాయికి అక్రమ సంబంధం ఉంది, మాకు డైవర్స్ ఇప్పించండి అన్నావు కదా.
నీకు అంత ధైర్యంగా మేము డైవర్స్ ఇప్పిస్తాం రా అని ఎందుకు అన్నామో తెలుసా? మాకు దొరికిన ఎవిడెన్స్ లో వీళ్ళిద్దరికి ఆల్రెడీ 1 year back marriage అయింది వితౌట్ డైవర్స్. ఇలా తీసుకెళ్లి నువ్వు బైగామి కేసేస్తే ఈ వీడియో తీసుకుని వెళ్ళినా అసలు ఎందుకు మేము సపోర్ట్ చేస్తాం మీకు పోలీసుల పరంగా? వీళ్ళిద్దరూ ఒప్పుకుంటారా లేదని అడుగుతున్నాం. ఈ అబ్బాయి ఒప్పుకున్నాడు, నువ్వు చెప్పు చెప్పు.
ఏం లేదు మేడం.
ఇంకా ఏం లేదు.
ఈ డైలాగ్ మాత్రం కొట్టక ఏం లేదు ఏం లేదు ఏం లేదు అనుకుంటా.
అసలు నాకు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు అసలు.
డాక్యుమెంట్స్ తీసుకురండి.
చేసేదంతా చేసి
మొత్తం ఈ డాక్యుమెంట్స్ నేను వీడియోలో పెట్టేస్తాను. ఇప్పుడు ముఖం పగిలిపోద్ది, నేను న్యూడ్ ఫోటోలు కూడా పెడతాం పిచ్చి మాటలు మాట్లాడితే.
ఏమ్మా
ఏం చేయలేమనుకుంటున్నావా? మీ ఆయన వెనకాల మా టీం అంతా ఉంది ఏమనుకుంటున్నావు? ఎంత ధైర్యం! ఓ పక్కన అబ్బాయి ఒప్పుకున్నాడు, డాక్యుమెంట్స్ చూపిస్తున్నాము.
చెప్పమ్మా.
మేము లేకపోతే పిల్లడు సూసైడ్ చేసుకున్నవాడు తెలుసా?
నాకు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు మేడం. ఇప్పుడు దాకా అక్రమ సంబంధం అనుకున్నాను నేను. ఇప్పుడు
లేదు
చెప్పు.
చేసుకున్నాం మేడం.
చేసుకున్నావు.
డాక్యుమెంట్స్ ఇవ్వండి. ఇదిగో నాన్న చూడు, అది వాళ్ళిద్దరు ఫొటోస్.
ఫొటోస్ని ప్లస్ గవర్నమెంట్కి అప్లై చేసుకున్నారు ఫ్రీ హౌస్ గురించి, గవర్నమెంట్ తరపున ఇచ్చే హౌస్ గురించి.
వీళ్ళు భర్తను మోసం చేశారు, గవర్నమెంట్ని మోసం చేశారు. అసలు లీగాలిటీ అంటే వీళ్ళకు కొంచెం కూడా భయమే లేదు. ఎదురు ఇంకా ఛాలెంజ్ చేస్తున్నాడు. ఇది సార్ వీళ్ళ భాగోతం, ఆ అమ్మాయి భాగోతం అది, ఇతని భాగోతం ఇది. వీళ్ళిద్దరికి ఆల్రెడీ పెళ్ళయింది, ఇతనికి డైవర్స్ ఇప్పించడం చాలా ఈజీ ప్రాసెస్. కానీ వీళ్ళ మెంటాలిటీ ఎట్లా ఉందంటే సమాజానికి చీడ పురుగులు అసలు వీళ్ళిద్దరు. నేను అవి మీకు జిరాక్స్ సెట్ ఇస్తాం, ఇంకొకటి మాకు కూడా ఎవిడెన్స్ గా కావాలి మేడం, తీసుకో.
ఇలా తీసుకున్నాం.
అబ్బాయి పక్కన కూర్చుని అర్హత కూడా లేదు, లేక అక్కడి నుంచి
ఉండాలమ్మా నీలాంటి వాళ్ళు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.